Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనాన్ని చూసుకుందాం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ, మరి ప్రజలందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, మరి ముఖ్యంగా శిష్యుల వైపు చూస్తూ అంటా ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఆమెన్, హల్లెలూయా కదండి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభువును వెంబడిస్తున్న మనము లోకమునకు ఉప్పై ఉన్నాము. ఉప్పు సారవంతంగా ఉంటుంది. ఉప్పు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఉప్పు లేనిదే మరి అది రుచికరంగా ఉండదు. ప్రతి కూరలో ఉప్పు వాడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా పచ్చళ్ళలో ఉప్పు వేస్తూ ఉంటారు, నిలువ ఉండాలి అని. కాబట్టి మనము అలాగున జీవించాలి. ఎంతో ఉపయోగకరమైన, ఆశీర్వాదకరమైన, ఇతరులకు మేలుకరమైన జీవితం మనం జీవించాలి. ఒక ఫలభరితమైన జీవితం మన జీవితంగా ఉండాలి అని ప్రభు కోరుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, మన సత్క్రియలు ఎలా ఉన్నాయి, మనము ఇతరుల ఎదుట ఎలా జీవిస్తున్నాము, దేవునికి సాక్షిగా మనం ఉన్నామా అన్నది మనం ఒకసారి గమనించుకోవాలి. కూరలో ఉప్పు వేసిన అప్పుడే రుచి వస్తుంది కదండి, ఉప్పు లేనిదే రుచి లేదు. ఈ లోకానికి మనము ఉప్పు వలె ఉండాలి. అరే, ఈ మనుషులు ఎంతో ఆశీర్వాదకరమైన వారే, ఈ వ్యక్తులు ఎంతో దీవెనకరమైన వారే, ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తే, మనకెంతో ఉపయోగకరమైన వ్యక్తే, ఈ సమాజము, ఈ క్రైస్తవులు ఈ సమాజానికి ఎంతో మేలుకరంగా ఉన్నారే అన్న పేరు రావాలి. హల్లెలూయా. ఈ లోకానికి మనము ఉప్పు వలె జీవించాలి అని యేసు ప్రభువారు కోరుకుంటున్నారు. అంటే లోకమునకు మనము వెలుగై ఉన్నాము, లోకంలో మనం ఉప్పై ఉన్నాము అని ప్రభు చెప్పినట్లు లోకమునకు ఒక మాదిరి మనం చూపించాలి. మనము లోకాన్ని వెంబడించే వారిగా ఉండొద్దు, ప్రత్యేకంగా జీవిస్తూ లోకానికి ఒక మాదిరి మనం చూపించాలి. ఈ మాదిరిలో మీరు జీవిస్తే ఎంతో ఆశీర్వాదకరము అని మనం చూపించాలి. యేసు ప్రభువారు మరి శిష్యులు ఆ విధంగానే జీవించినారు. వారు లోకంలో వెలుగుగాను, యేసు ప్రభువారు లోకానికి ఉప్పుగా జీవించినారు. ఆ విధమైన జీవితం మనము జీవించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా ఉప్పు వలె జీవించడానికి సహాయం చేయండి. సారవంతమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. అది నిస్సాహ నిస్సారమైతే దేనికి కూడా పనికిరాదు. అయా మాలో సారం ఉండాలి, మంచి ఆత్మీయత ఉండాలి. నీకు సాక్షిగా మేము జీవించే కృపనీయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.